అందరికీ నమస్కారం ఈరోజు మీరు వినబోయే కథ ఆత్మీయత రచయిత జీఎన్వి సత్యనారాయణ గారు ఇక కథలోకి వెళితే అమ్మా అన్నీ సర్దేసుకున్నావు కదా నీ స్కాట్లాండ్ ప్రయాణం వచ్చే సోమవారమే ఇంకా ఆరు రోజులే ఉంది సంజన ఫోన్ సర్దుకుంటున్నానమ్మా అన్నీ చూసుకో నువ్వు ఏమేమి తెస్తున్నది నాకు చెప్పు ఎందుకంటే కొన్నింటినీ ఫ్లైట్లో తేనివ్వరు మందులకు సంబంధించి ప్రిస్క్రిప్షన్ కూడా పెట్టుకో ఒక్కసారి అడుగుతారు అది కూడా సరే సరేలేవే మా ఫ్రెండ్ కూడా వస్తుందమ్మా నీకు తెలుసు కదా దారిలో దోహాలో ఫ్లైట్ మారేటప్పుడు హెల్ప్ చేస్తుందిలే గాబర ఏం పడక్కర్లేదు అక్కడ ఆ గ్యాప్లో మూడు పైనే టైం ఉంటుంది ఇక్కడికి వచ్చాక ఎయిర్పోర్ట్కు మేమే వస్తాంలే అలాగే లేమ్మా చిన్న రిక్వెస్ట్ ఇబ్బంది అనుకోకుండా నువ్వు ఓసారి మా మామయ్యను చూసి రావాలి అమ్మో అంత దూరమా మీ అల్లుడు గారు అడుగుతున్నారే మా మామయ్య గారు ఏదీ సరిగ్గా చెప్పరు ఒంట్లో బాగోలేదని తెలిసింది ఒక్కసారి అమ్మా అలాగేలే ఈ మధ్య ఆయన కూడా ఫోన్ చేయలేదు నేను చేయలేదనుకో సరే రేపు వెళ్తానులే అమ్మా పిల్లల చదువులు ఇద్దరికీ ఉద్యోగాలు చాలా పనుల ఒత్తిడితో చేస్తున్నాననుకో నువ్వు ఎప్పుడు వస్తావా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా ఉంటానులే పిల్లలు వచ్చే టైం అయింది అని ఫోన్ డిస్కనెక్ట్ చేసింది సంజన భర్త రాఘవరావు ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కళకళలాడుతూ ఉండేది ఒక్కతే అమ్మాయి సంజన చక్కగా పెంచి బాగా చదివించారు ఫారెన్ సంబంధం వియంకులు ఊళ్ళోనే ఉంటారు ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం కావడంతో అంగీకరించవలసి వచ్చింది సంజనకి ఉద్యోగం అక్కడే దొరికింది సంజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరు స్కాట్లాండ్ వెళ్ళారు కూతురు అల్లుడు చూడదగ్గను అన్నీ దగ్గరుండి చూపించారు భూతల స్వర్గంలా ఉంది స్వచ్ఛమైన గాలి వాతావరణం సుందరమైన కొండలు ఆ జలపాతాలు అన్నీ బాగానే ఉన్నాయి కానీ చలిపులితోనే సమస్య సంజనకు ట్విన్స్ పుట్టారు మనవడు మనవరాలు అక్కడ వైద్యం విద్య పూర్తిగా గవర్నమెంటే చూసుకుంటుంది మరి ఆరు నెలలు ఉండి వచ్చారు సంజనకు చాలా రిలీఫ్ అల్లుడు అక్కడే ఇల్లు కొనుక్కున్నాడు తర్వాత వాళ్ళు అప్పుడప్పుడు రావడం తను భర్తతో వెళ్ళడం జరిగాయి మనవడు మనవరాలు ఎదిగారు రాఘవరావు రిటైర్ అయ్యాక ఇద్దరు మిగిలిపోయారు ఇంతలో అన్నవాహికలో చిన్న పుండు రావడం అనారోగ్య సమస్యను సకాలంలో గుర్తించకపోవడం వల్ల చివరి నిమిషంలో హాస్పిటల్లో జాయిన్ అయిన రాఘవరావు ఆకస్మికంగా కాలం చేయడంతో ఒక్కసారిగా జీవితం తలకిందులైపోయింది ఒక్కదానివి ఉండలేవమ్మా నీ ఆరోగ్యం మాత్రం బాగుందా అంటూ కూతురు అల్లుడు తమతో పాటు వచ్చేయమన్నారు కానీ కొన్నాళ్ళు ఉండి వస్తానని చెప్పి ఒంటరిగానే కాలం గడుపుతోంది భర్త నుంచి సంక్రమించిన ఫ్యామిలీ పెన్షన్ సొంత ఇల్లు ఏ లోటు లేదు ఊళ్ళో చుట్టాలు ఉన్నారు కానీ ఎవరి పనుల్లో వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టడం తనకు ఇష్టం ఉండదు అలా మూడు నెలలు గడిచాయి ఇక ఎప్పటికప్పుడు కూతురు ప్రోద్బలంతో ఇప్పుడీ ప్రయాణం నిజం చెప్పాలంటే భర్త ఉన్నప్పుడు వెళ్ళడం హుషారుగానే ఉండేది ఇప్పుడెందుకో మనస్కరించడం లేదు తన ఇంటిని వదిలి వెళ్లేందుకు భర్త తను ఎంతో కష్టపడి తీర్చిదిద్దుకున్న ఇల్లు ఇది ఇంటి నిండా ఓ జీవితకాలం జ్ఞాపకాలు వేరుకుపోయి ఉన్నాయి ప్రతి చోట మూలమూలలా ప్రతి వస్తువులో వాటన్నింటినీ మూటగట్టి మూలన పోవాలంటే మనసు మూగగా రోధిస్తోంది ఇక ఇంటి బయట తామిద్దరూ శ్రద్ధ తీసుకుని పెంచిన అన్ని రకాల చెట్లు వాటి పండ్లు పూల మొక్కలు వాటి మీద తిరుగాడే పక్షులు నువ్వు కూడా మమ్మల్ని వదిలిపోతావా అని దీనంగా చూస్తున్నట్లు బతుకులు ఎల్లకాలం ఒకేలా సాగవు సాగే ఈ జీవితం నిండా అన్ని ఎత్తుపలాలే అమ్మగారు పిలుపు వినిపించింది రంగయ్య అతని భార్య రాములమ్మ ఇద్దరూ వచ్చారు పెరట్లో గుడిసె వేసుకొని ఇల్లు చూసుకుంటామమ్మా అన్నారు ప్లేస్ చూపించి ఇక్కడ వేసుకోండి అన్నాను చాలా కాలంగా తెలుసు అయినా ఎందుకైనా మంచిదని అవసరమైనప్పుడు ఖాళీ చేయాలి అని చెప్పాను రేపు పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి వేసుకుంటాం అని వెళ్ళిపోయారు మరుసటి రోజు గుడిసె వేసుకున్నారు పదకొండు గంటల కల్లా వంట ముగించి భోజనం చేశాను చేసిన సాంబారు చిక్కుడుకాయ వేపుడు రెండు బాక్సుల్లో సర్ది ఫోన్ చేశాను నరహరిరావు గారికి తను ఫోన్ ఎత్తారు హలో అన్నయ్య ఎలా ఉన్నారు బాగానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు ఈ మధ్య నేను ఫోన్ చేయలేదు అవును నెక్స్ట్ వీక్ స్కాట్లాండ్ వెళ్తున్నావంట కదా అవునన్నయ్య అక్కడ ఉండిపోతావా చెప్పలేనన్నయ్య జాగ్రత్త సరేనమ్మా ఉండేదా అన్నయ్య మీ లొకేషన్ పెట్టండి ఇప్పుడు ఒకసారి మీ దగ్గరకు వద్దామని అయ్యో నీకు ఎందుకమ్మా అంత శ్రమ ఇంత దూరం ఒకదానివే రాగలవా పర్వాలేదులే అన్నయ్య వస్తాను క్యాబ్ బుక్ చేసుకుని వస్తానన్నయ్య సరేనమ్మా ఇదిగో ఇప్పుడే షేర్ చేస్తాను క్యాబ్ బుక్ చేస్తున్నా ముప్పై కిలోమీటర్లు చూపిస్తోందన్నయ్య అంటూ ఫోన్ ఉపయోగించి అన్నీ ఎలా చేయాలో కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు చూపించు భర్త పోయాక తప్పదనుకొని డబ్బుల విషయాలు పేమెంట్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకుంది ఓటీపీ చెప్పి క్యాబ్లో కూర్చున్నాను మనసులో ఏవో ఆలోచనలు నరహరిరావు అన్నయ్యది తనలాంటి జీవితమే తన వియపురాలు పోయి సంవత్సరం అయింది కొడుకు బలవంతం మీద స్కాట్లాండ్ వెళ్ళిన ఆయనకు ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి చివరకు ఆ వాతావరణంలో ఇమడలేక తిరిగి ఇండియా వచ్చేసి వృద్ధాశ్రమంలో చేరిపోయారు ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇక్కడ బానే ఉందమ్మా దేనికి లోటు లేదు అనేవారు తర్వాత కొడుకు ఎంత బతిమాలినా వెళ్ళలేదు సంబంధం కలుపుకున్నప్పుడు ఆయన్ను చూస్తే ముచ్చటేసింది కూతురు పెళ్లి ఎలా అవుతుందో అన్న దిగులుతో ఉంటే కన్నా తనే ఎంతో కలుపుగోలుతనంతో మాట్లాడి అన్నింటినీ తేలికగా తీసుకుంటూ పనులన్నీ పురమాయిస్తూ పెళ్లి బాధ్యతను తన భుజాల మీద వేసుకుని హుషారుగా చకచకా నడిపించి జరిపించారు భర్త రాఘవరావుకి ఆయనలా వ్యవహారాలు చెక్కబెట్టే నేర్పరితనం లేదు ఆ లోటు అస్సలు తెలియలేదు చెల్లెమ్మ అలా చేయి ఇలా చేయి అంటూ మాట్లాడుతుంటే తనకు అన్నయ్యలు లేకపోవడంతో సొంత అన్నయ్యలా కనిపించారు మా ఆవిడకు చెప్పకుగాని నీ వంట తినడానికి ఏదో పని కల్పించుకొని వచ్చిస్తున్నామ్మా మీ ఇంటికి అనేవారు నాకు మొహమాటం లేదమ్మా నీ దగ్గర నువ్వు ఏది వండినా అమృతంలా ఉంటుంది ముఖ్యంగా ఆ చిక్కుడుకాయ కూర బాగా చేస్తావు అది వండమ్మా ఇక సాంబార్ అయితే మరీను మా ఆవిడ వండుతుంది నీలాగే అన్ని వేస్తుంది ఎందుకో అంత రుచి రాదనుకో ఒక్కొక్కరి చేతి మహత్యం అనుకుంటా నాకు కూడా చాపల్యం ఎక్కువ ఏమనుకోకు అంటూ చిన్న పిల్లాడిలా మాట్లాడుతుంటే ఎంతో ఆత్మీయంగా అనిపించారు భార్య చనిపోయినప్పుడు చిన్న పిల్లాడిలా ఆమె ముందు కూర్చొని ఏడుస్తుంటే చాలా బాధనిపించింది పరిస్థితులు మనిషిలోని బేలతనాన్ని కూడా వెలికితీస్తాయేమో తన భర్త పోయినప్పుడైతే వెంటనే వచ్చి పక్కన కూర్చొని ఎంతో ధైర్యం చెప్పి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపించారు ఆ వృద్ధాశ్రమం దగ్గర దిగి ఫోన్ ద్వారా క్యాబ్ అతనికి పేమెంట్ చేసి లోపలికి అడుగు పెట్టాను నరహరిరావు గారు అడిగాను ఒకతను వచ్చి చూపించాడు భోజనం చేస్తున్నారు నన్ను చూసిన ఆయన కళ్ళు విచ్చుకున్నాయి రా అమ్మా అంటూ ఆప్యాయంగా కూర్చోమన్నారు గుర్తుపట్టలేనట్టు మారిపోయారు కళ్ళు బుగ్గలు లోపలికి పోయి ఉన్నాయి అయిష్టంగానే ఏదో కెలికినట్లు తింటూ అయిపోయిందమ్మా అన్నారు సగం అన్నంలోనే ఏంటో ఈ మధ్య తినాలంటే అస్సలు సహించడం లేదు అని లేవబోతుంటే ఆపి అన్నయ్య నేను కూర సాంబారు తెచ్చాను అని ఆయన ముందుంచాను నిజమా ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందమ్మా అంటూ ఎంతో సంతృప్తిగా మొత్తం అన్నమంతా తిని ఇలాంటి తిండి కోసం మొహం వాచిపోయి ఉన్న చానాళ్ళకు నీ చేతి వంట తిన్నానమ్మా అంటూ లేచారు ఏంటన్నయ్య ఇలా అయిపోయారు నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నా వయసు మీద పడితే ఏముంది అంతేనమ్మా ఏవో ఆరోగ్య సమస్యలు ఒంటరి జీవితం నా సంగతి అలా ఉంచు నువ్వు ఎలా ఉన్నావమ్మా రాఘవరావు లేని చోట ఇంటికి రాలేక నిన్ను చూడలేక చివరకు ఫోన్ కూడా చేయడానికి మనస్కరించలేదమ్మా అంటూ మూడు ట్యాబ్లెట్ వేసుకున్నారు ఒకదాని తర్వాత ఒకటిగా చిన్న రూము చలా బట్టలు ఏవో సామానులు ఆయన్ని అలా చూస్తుంటే ఏవో జ్ఞాపకాలు ఆరోగ్యం విలువ అన్నది ఎంతో తెలుస్తోంది ఇంతలో ఎవరో ఒకతను వచ్చాడు అతన్ని చూడగానే ఒక్క నిమిషం కూర్చోమ్మా ఆయనతో మాట్లాడి వస్తాను అంటూ బయటకు వెళ్ళారు ఇదేమీ బాగోలేదు నువ్వు నిన్ననే రావాలి కదా ఏ డబ్బులు ఇవ్వడం లేదా నీకు ఇప్పుడు వచ్చి వెళదామంటే నేను రెడీగా లేను గెస్ట్ వచ్చారంటావు మీరు నిన్ననే డయాలసిస్ చేయించుకోవాల్సి ఉందండి ప్రాబ్లమ్స్ వస్తాయి నిన్న రావడానికి వీలు కాలేదు సారీ అండి అని అతను అంటున్నాడు నాకు వీలవదయ్యా ఇప్పుడు రాలేను మెల్లగా మాట్లాడుకుంటున్నా వినబడుతున్నాయి విషయం కొద్దిగా అర్థమైంది అతనే లోపలికి వచ్చి చూడండి మీరెవరో నాకు తెలీదు ఈసారికి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయండి వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయించుకోవాలి నేనే దగ్గరుండి హాస్పిటల్కి వెళుతుంటాను డబ్బులు ఇస్తారులేండి నిన్న నాకు వీలవ్వలేదు ఇప్పుడు రానంటున్నారు మీరైనా చెప్పండి అన్నయ్య ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళిరండి నేను ఇంకోసారి వస్తాను అది కాదమ్మా రేపు వెళతాను నువ్వు ఇంత దూరం కష్టపడి వచ్చావు ఇంకేం చెప్పొద్దన్నయ్య మీరు ఆయనతో రండి మరేం పర్వాలేదు ఇంటికొచ్చాను మనసంతా అదోలా ఉంది ఒక నిర్ణయానికి వచ్చాను ఇంకో బెడ్రూంలో సామాను అంతా తీసి మంచం దుప్పటి అన్నీ సర్దాను అవసరం అనుకున్నవన్నీ అమర్చాను ఇంటికి కొద్ది దూరంలోనే పెద్ద హాస్పిటల్ ఉంది ఫోన్ చేసి డయాలసిస్ గురించి కనుక్కున్నాను రంగయ్యకు విషయం అంతా చెప్పి ఇక నుంచి నీ అవసరం ఉంటుంది అని చెప్పాను సంజనకు ఫోన్ చేశాను నేను స్కాట్లాండ్ రావడం లేదే అని అదేంటమ్మా టికెట్స్ బుకింగ్ అన్ని ఏర్పాట్లు జరిగాక ఇప్పుడేంటి ఇలా మాకిక్కడ నీ అవసరం చాలా ఉందమ్మా అంటూ ఇంకా ఏదేదో చెబుతోంది ఇక్కడ కూడా ఒకరికి నా అవసరం ఉంది స్థిరంగా చెప్పాను కథ నచ్చిందా అండి కథ లాంటి జీవితం ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి కథ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు